గాజువాక నియోజకవర్గం అగనంపూడి ఎనభై ఐదు డెబ్బై తొమ్మిదో వార్డు tdp నాయకులు మువ్వల మహేష్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గత పది రోజులుగా శనివాడ సమీపంలో క్రికెట్ గ్రౌండ్లో మువ్వల మహేష్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు జరిగాయి. ఇందులో పాల్గొన్న పది టీంలకి గాను మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండో బహుమతిగా యాభై వేలు, మూడో బహుమతిగా ముప్పై ఐదు వేలు నిర్వాహకులు పల్లా శంకర్రావు చేతుల మీదుగా అందించారు. ముఖ్య అతిథిగా యువనేత పల్లా కార్తీక్ పాల్గొని యువత చెడు వ్యసనాలకి బానిస కాకుండా క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్లాలి అని, క్రీడలు మంచి గుర్తింపు పొందితే భవిష్యత్తులో ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు అని పల్లా కార్తీక్ అన్నారు. పల్లా శంకర్రావు మాట్లాడుతూ మువ్వల మహేష్ ఆధ్వర్యంలో యువత క్రికెట్ లాంటి ఆటలతో మానసిక ఉల్లాసం కలిగించడం, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గర్వించదగ్గ విషయమని అన్నారు. అనంతరం మువ్వల మహేష్ జన్మదిన వేడుకలు అగనంపూడి గ్రామ యువత ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో దుల్లా రామునాయుడు, ఐతి అప్పలరాజు, బొట్టా కిరణ్, దసేంద్ర, మేడిశెట్టి విజయ్, శ్రీనివాస్, తేజ, బొట్టా శ్రీను, నర్సింగ్, సతీష్, వెంకట్, డొప్ప వాసు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ముందుగా మీడియా మిత్రులకు, అలాగే నేను ఆహ్వానించిన నేటి కార్పొరేటర్లకు, అలాగే మాజీ కార్పొరేటర్లు, జనసేన సీనియర్ నాయకులు, tdp సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులకు మా ఆహ్వానాన్ని మన్నించి మా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సోదరులారా, ఈరోజు డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు వార్డుల అగనంపూడిలో ఈ క్రీడలు జరపడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఇది నా బర్త్డే విశేషమే కాదు, అంతకంట ముఖ్య కారణం వల్ల ఈ బర్త్డే ఈ ఈ టోర్నమెంట్ ఇంత ఘనంగా, ఇంత అంగరంగ వైభవంగా చేసి మరి ఇంత ఇదిగా చేయడానికి కారణం ఏంటంటే, డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు వార్డులు జనసేన, tdp, బీజేపీ నాయకులు అందరూ కలిసి మా అభిమాన నాయకుడు పల్లా సీని గారిని అఖండ మెజార్టీ, రాష్ట్రంలో అఖండ మెజార్టీతో గెలిపించినందుకు ఈ యొక్క ఆయన గెలుపుకి మే ఆ రెండు వార్డులు కలిపి విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం. అలాగే కార్యకర్తలు అందరూ కూడా ఈ టోర్నమెంట్ని ఈ ఐదు రోజు పన్నెండు తారీఖుని స్టార్ట్ చేసాం. అందరూ కూడా ప్రతి ఒక్కరూ డెబ్బై తొమ్మిది ఎనభై ఐదు వార్డుల నుంచి భారీ భారీ సంఖ్యలో వచ్చి ఈ టోర్నమెంట్ని క్రీడాకారుల్ని అందరినీ ఉత్సాహంగా ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఈరోజు పదహారో తారీఖు అని నా బర్త్డే సందర్భంగా ఈరోజు ముగించుకోవటానికి కార్యక్రమం పెట్టాం. ఈ ముఖ్య ముఖ్యంగా ఈ టోర్నమెంట్ చేయడానికి నా బర్త్డే విశేష కారణం. అలాగే మా పల్లా సీని గారు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ సాధించడానికి విజయోత్సవ సంబరాల్లో క్రీడాకారుల ద్వారా మా మూడు పార్టీలు, ఉమ్మడి పార్టీలు అందరం కలిపి ఈ క్రీడాకారులతోటి పాలు పంచుకుంటూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ మీ మీడియా మిత్రులకి, మా తోటి నాయకులకి, నా కార్యకర్తలకి, ఈ అగనంపూడి క్రీడాకారులకి అందరికీ కూడా నా యొక్క ఈ ఈ కార్యక్రమం ఇంత వైభవంగా ఈ టోర్నమెంట్ జరిపినందుకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నా తరపుని, మా పల్లా సీని గారి తరపుని, మా మా ఉమ్మడి పార్టీ నాయకుల తరపుని ఈ క్రీడాకారులకి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ మళ్ళీ ఇలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు నా తోటి నాయకులు కూడా క్రీడల్ని ప్రోత్సహించి ముందుకి ఒక కబడ్డీ కబడ్డీ అని, ఖోఖో, ఇటువంటి క్రికెట్ ఇవన్నీ కూడా ఇంకా మాతో నాతోటి నాయకులందరూ కూడా క్రీడల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ఈ ఈ యొక్క అవకాశానికి ఇచ్చినందుకు అందరికీ సెలవు తీసుకుంటున్నాం.